ఏం చేసిండ్రు?
జాతీయ ఉపాధి హామీ కింద పెట్టిర్రు.
అదే ఇదేంటిది ఇక్కడ?
ముందే ఆ చెట్లు లేకుండా చేస్తుండ్రు. కొంచెం క్లీన్ చేసి పెడదామని చూస్తున్నారు.
అంటే రైతులకు ప- ఉపయోగపడే పని చేయమని చెప్పని పెట్టింది ప్రభుత్వం.
ఇప్పుడు ఓకే, ఇది రై పని చేయదు.
మరి ఈ రైతుల పని చేస్తుంది ఇది? మరి ఆ ఈ కాలువలు ఉన్నాయి, కాలువలలో ఎందుకు చేస్తలేరట?
కాలువలు ఇది అది రాలేదంటుండ్రు. ఇది గవర్నమెంట్ తీయని రాలేదని చెప్తాను.
ఆ. ఈ కళ్ళు మండవ పని చేస్తుంది.
<laughs> ఇక దాదాపు అంతే అనుకోవాలి.
అవుతుంది తెల్లారంగా ఐదు గంటల వరకు వెళ్తారు ఇప్పుడు పెరన్లు పొడి అని చీకటితోటే.
ఈ ఊరోళ్ళు
మరి గోస అయింది.
దూరం అవుతుంది, అనంగా రాంగా దూరం అవుతుంది.
ఎవరన్నా వచ్చి అందులో పడితే ఎట్లుంటుంది?
ఇప్పుడు చెరువు నిండితే కూడా తవ్వలేదు మళ్ళీ.
చేయాలి, తువ్వలు మంచిగా ఉండ ఉంటేనే మంచిగా ఉంటుంది.
చెరువు నిండితే తొవ్వే లేదు, ఇటు దారే లేదు. ఇటు ఈ పొలాలకు వచ్చడానికి సుతా దారి లేదు.
రైతులు చేస్తేనే అందరు బతికేది.
దీన్ని వెంటనే పూర్తి చేయాలి. ఉపాధి హామీలో పెట్టాలి. మొత్తం నేనైతే దీన్ని కంప్లీట్ చేయాలి. ట్రాక్టర్లకు కానీ దేనికైనా రైతులకు ఇబ్బంది అవుతుంది.
రైతులు నడిచేటట్టు
ఏదైనా పొలం కోసుకుందామన్నా కానీ మన ట్రాక్టరు పొలం కోసడానికి రావాలంటే సుతా మిషన్ రావాలంటే ఇబ్బంది అవుతుంది.
ట్రాక్టర్లు
దయచేసి దీన్ని పూర్తి చేయాలి. గ్రామ మన ఉపాధి హామీ కింద
పెట్టాలి.
పెట్టాలని కోరుచున్నాను. గ్రామ పంచాయతీ జగ్గేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గతంలో ఉన్న తొవ్వ మొత్తం డ్యామేజ్ అయ్యి అటు ఉపాధి పనులు లేక వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది. నడవని దారిలా ఉపాధి పని చేసుకుంటూ అట్టిగా అట్టిగా వృధాగా చేస్తున్నారు. అది ఎంతవరకు పద్ధతో మరి ఇక్కడున్న గ్రామ అని ఆలోచన చేసి ఈ దీన్ని దారిని తెగిపోయిన దారిని పూ మట్టి తీసి అందులో పోయాల్సిందిగా ఈ గ్రామ జగ్గేపల్లె గ్రామస్తులను, కార్యదర్శిని, గ్రామ హామీ వాళ్ళను కోరుకున్న.
ఈ ఉపాధి హామీ
పొలం కాడికి పోతా అంటే మాకు దారి లేదు, ఏం లేదు. తప్పుదారి పడితే ఇబ్బంది అవుతుంది కనుక దయచేసి దీన్ని గ్రామ పెద్దలు కానీ కార్యదర్శి కానీ ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నాను. చెరువు నిండి ఆ తెగిపోయిన కట్టకంచెలు రావాలంటే మళ్ళీ మేము రంగంపల్లె జగ్గేపల్లె దారి నుండి రావాలి, ఇబ్బంది అవుతుంది. దయచేసి దీన్ని తొందరగా పూర్తి చేయగలరని మన పనులల్లా పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాను.
ఇది
కళ్ళు మండోకు తప్ప ఇది దేని పని చేయదు. కొంచెం దీని మీద పీడిఓ గారు కానీ, గ్రామ కార్యదర్శి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు కానీ, పెద్దలు, గ్రామ పెద్దలు అందరు కలిసి ఏమన్నా నిర్ణయం దయచేసి దీని సుత పొల పొలంలోకి వచ్చే నీళ్ళను సుత కాలువను పూర్తి చేయాలని కోరుచున్నాను.
ఇప్పటికి పొలాలకు వచ్చే నీరు కాలువలు
ఇటు నాకు లేదు కానీ చెప్తాను, ఎవరికైనా అర్థం కదా, పనికి దానికో దీనికో వస్తా అంటాం కనుక దారి మంచిగా ఉండాలని కోరుచున్నాను.
తప్పిదారి ఇటు మలుగుతల్ల పడుడేనా?
రైతులకు నష్టపోకుండా మంచిగా చేయాలి.
పౌడు కాదు, కాళ్ళే ఇరుగుతాయి, కాలు రెక్కలు ఇరుగుతాయి, ఇబ్బంది అవుతుంది.
తెల్లారంగా వచ్చుడు, తెల్లారంగా వచ్చుడుతోటి.